నవ్వుతారేంటి? అరే నవ్వుతారేంటి? నేను నిజంగానే వ్లాగ్ చేస్తున్నా చూడు. Good morning,
తెల్లవారుజామున.
good morning Nithya. నిత్యనే చెప్పింది నన్ను వ్లాగ్ స్టార్ట్ చేయమని, నాకు తెలీదు, ఇంకా నేను చేస్తా. ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలెట్టాలి? Some exciting people are here. ఇదిగో గుడ్ మార్నింగ్ చెప్పు.
Hi, good morning.
మా ఫ్యాన్స్ హట్ అవుతారు అలా ఊరికే సైలెంట్గా చూడకూడదు, కెమెరా పెట్టగానే కంటెంట్ ఇవ్వాలి. ఓకే, ఆల్మోస్ట్ నిన్ననే మేము ఇక్కడికి వచ్చాం, కానీ చాలా పనులు ఉండడం వల్ల, హడావిడి వల్ల నేను అసలు చేయలేకపోయా వ్లాగ్. ఈ రోజు నుంచి I try to cover as much as possible. Today morning we're gonna have haldi in some time. So ఇక్కడ చూస్తే డెకరేషన్ అంతా అవుతుంది. సో నిన్న అందరూ వచ్చి రూముల్లో సెటిల్ అయ్యి, సో మేము బేసిక్గా ఒక ఫామ్ హౌస్లో చేస్తున్నాం. సో అందరూ ఇక్కడికే వచ్చి ఇక్కడే స్టే చేసి ఒక త్రీ డేస్ జస్ట్ చిల్ అయిపోయి, మరీ ప్రాపర్గా అంటే ఏమంటారు దాన్ని, అందరినీ ఇన్వైట్ చేసి అలా కాకుండా వెరీ స్మాల్ గ్యాదరింగ్తో సింపుల్గా చేసుకుందాం అనేది ప్లాన్. ఇద్దరు ఇంటికి వచ్చిన ఇద్దరు అల్లుళ్ళు ఎంత సిగ్గేంటో, మాకు మా చెల్లికేమో సిగ్గు ఫ్యాక్టర్ చాలా తక్కువ. బట్ యా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి హాయ్ చెప్పిస్తా, వాళ్ళు పళ్ళు కూడా తోముకోలేదు. వీడియోలో పళ్ళు తోముకోకపోతే ఫరకేం పడుతుంది, మొహమే కదా కనిపించేది. ఆ బయట మేము ఎలా ఉన్నా బాగుంటాం అనుకోండి, అలా అనుకోవాలి తప్పదు. Okay bye, cheers.
Two hours later.
నేను ఇప్పుడు మీకు ముగ్గురిని చూపిస్తా. ఆ ముగ్గురు మా చెల్లెలకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి. వాళ్ళకి పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు మా చెల్లికి కూడా అయిపోతుంది. ఆగండి, హాయ్ చెప్పండి. ఆ ముగ్గురు నేను ఎట్లున్నా చూసినావా?
రెడీ అయినాక తీయొచ్చు కదా అక్క. నువ్వు ఎట్లున్నా బాగుంటావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంకోసారి చెప్పు. వద్దు. ఇదిగో ఈ ముగ్గురు ఆ ముగ్గురే. సో ఈయన కాదు. వన్ టూ త్రీ వీళ్ళు డైపర్లు వేసుకునేటప్పుడు ఫ్రెండ్స్. ఒకటి డైపర్లు కూడా వేసుకున్నారు చాలా. బొట్టు పెట్టి ఫస్ట్
పెళ్ళి.
నెయిల్స్ చూపి.
I got my nails done.
కడుపులో బటర్ఫ్లైస్ లాంటి ఫీలింగా?
లేదు, లిటిల్ బిట్ డైనోసార్ తిరుగుతుంది.
ఇప్పుడు డైనోసరే తిరుగుతుంది. మనమే
దీపు దీపు బయటికి వచ్చి మేము ఇది మాట్లాడుతుంటే వచ్చి తిట్టెళ్ళాడు, పడుకొనిస్తారా మమ్మల్ని మీరు అని.
అట్లుంటది వాళ్ళతో. నువ్వు ఇంకో వ్లాగ్, మినీ వ్లాగ్ చేస్తున్నాడు. వ్లాగ్ లో వ్లాగా.
అయ్యో
నీళ్ళల్లో ఉన్న చేప, పులి, సింహం, నెమలి స్నానాలు చేస్తాయేమో.
అద్దాలు పెట్టేసి ఎవరు అనుకున్నాను స్వామి నువ్వు. అంటే ఇప్పుడు తొమ్మిది నుంచి పదిన్నర రావుకాలం ఉందమ్మా, అందువల్ల అడుగుతున్నాయి.
మీ రావు కాలం. హాయ్ చెప్పప్ప,
హాయ్ చెప్పు.
ఎలా ఉందప్ప పెళ్లి చేస్తుంటే, చిన్న కూతురు పెళ్లి?
ముప్పై నలభై
అచ్చో చాంగోరే. నిత్య హాయ్ చెప్పు.
హాయ్ ఇక్కడ బా హాయ్ బ్రో, హాయ్ చెప్పు.
Give me the keys bro.
ఈయన ఫేమస్ చేద్దామంటే దాక్కుంటానే ఉన్నా. అప్ప చెప్పు బా, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ చెప్పు.
లోపల వేరే ఉండాలి, బయటికి వేరే చెప్పాలి.
అట్లే ముద్దులే గాని పాపం బాగా ఖర్చులు అయ్యాయని ఫీల్ అవుతున్నా. నిత్య అసలు ఆ రెడ్ కలర్ బ్యాంగిల్స్ తో, ఆ నెయిల్స్ తో ఎంత బాగున్నావు తెలుసా. దిష్టి
నైన్
అంకుల్ ఇందాక ఆంటీని పరిచయం చేశా కదా, he he's the man. అంటే మా మా అంకుల్, మా అల్లుడు గారి వాళ్ళ నాన్నగారు. అంకుల్ ఎంత బాగున్నారో. అప్ప నువ్వు కూడా వెళ్ళి రెడీ అప్పుపా.
ఎందుకు?
చూడు అక్కడ అంకుల్ హీరో ఎలా ఉన్నారు. అంకుల్ కృష్ణ గారులా ఉన్నారు అంకుల్ మీరు.
చాలా ముఖ్యమమ్మా నాకు కూడా.
Panic attack bro. Everything is getting ready. Lulu. Okay, I'll show you my cutie pie now. Hi Bhumi. Hi Bhumi. నవ్వు తల్లి. అయ్యో ఎందుకు నా, ఏమైంది భూమి? నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్. నేను మమ్మ మ్యాచింగ్. ఇచ్చి అందరూ మ్యాచింగ్ మ్యాచింగ్. చూడు అందరు ఎల్లో ఎల్లో. Hi hi Deepak.
Hi.
చీకు అక్క తిరుగుతుంది చూడు ఇప్పుడు. అయ్యో అంతే వస్తుందంట.
ಅಲ್ಲ ಬ್ಯಾಗಲ್ಲಿ ಇದೆ ನೋಡಿ ಇನ್ನೊಂದು.
ఏ handsome. Say hi. Hi.
భూమి ఇంపార్టెంట్ నಮ್ಗಿಲ್ಲಿ. భూమి తోడి పెళ్లి కూతురు, తోడి పెళ్లి కూతురు.
ನಿಮಗೆ ಅಕ್ಷತೆ ಕಾಲ ಹಾಕ್ರಿ. ಭೂಮಿ ಕೂಡ ಹಾಕ್ರಿ.